అన్న అందరికీ నమస్తే. ఒక చిన్న పాట. చేతికర్ర నీ రుణమెట్లా తీర్చుకోనమ్మా అమ్మ, చేతికర్ర నీ రుణమెట్లా తీర్చుకోనమ్మా అమ్మ, చెట్టునయ్యి కంటా నిన్ను జన్మ ఉంటమ్మా మళ్ళీ జన్మ ఉంటమ్మా నాకు చేతికర్రా ఓ చేతికర్రా. కోటి మొక్కులు మొక్కుకొని కంటినమ్మ కొడుకుల బిడ్డల కోటి ఆశలు పెంచుకొని పెంచి పెద్ద చేస్తీనమ్మా. రెక్కలొచ్చిన పక్షుల తీరు ఎగిరియాళ్ళు ఎల్లిపోతే, రెక్కలొచ్చిన పక్షుల తీరు ఇవి ఎగిరియాళ్ళు ఎల్లిపోతే, చింత చెంది నన్ను చూసి చెంత చేరి సేతులిచ్చిన చేతికర్రా ఓ చేతికర్రా, చేతికర్రా నీ రుణమెట్లా తీర్చుకోనమ్మా అమ్మ, చేతికర్రా నీ రుణమెట్లా తీర్చుకోనమ్మా అమ్మా.